నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆయన రంగనాయకుల మండపంలో ఆయనను ఆయన పొగుడుకుంటూ వెంకటేశ్వర స్వామి పట్ల ఆయనకున్నటువంటి భక్తిని చాటుకుంటూ అనేక విషయాలు మాట్లాడటం జరిగింది. అందులో ప్రధానంగా శ్రీవాణి ట్రస్టుకు సంబంధించినటువంటి విషయాలు. ఈ శ్రీవాణి ట్రస్టుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలమంతా కూడా నిరంతరము చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ విషం చిమ్ముతూనే ఉన్నారు. ఎంత దారుణంగా వాళ్ళ మాటలు ఉండేటివంటే శ్రీవాణి ట్రస్ట్ అంతా కూడా అవినీతిదని, ఆ ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి సొమ్ములన్నీ కూడా తాడేపల్లికి తరలి వెళ్ళాయని, 10,500 రూపాయల టికెట్టులో 500 రూపాయలు టీటీడీకి వస్తాయి, మిగతా 10,000 రూపాయలు వైసీపీ నాయకులు మింగేస్తున్నారని, దీని మీద విచారణ చేయిస్తాం, జరుపుతాం, అవసరమైతే సిబిఐ చేత కూడా ఎంక్వైరీ చేయిస్తామన్నటువంటి మాటలు మాట్లాడినటువంటి ఈ నాయక ద్వయం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తాను పని చేసుకుపోవటమే కానీ చేసినటువంటి పనికి ఆయన ఏ రోజు కూడా డప్పాలు కొట్టుకునేటువంటి కార్యక్రమాలు ఒక్కదంటే ఒక్కదానికి కూడా ఆయన చేయల. అందులో అత్యంత ప్రధానమైనటువంటిది శ్రీవాణి ట్రస్ట్ కూడా. తిరుమలలో స్వామివారి దేదీప్యమానమైనటువంటి ఆ ఆలయ ప్రతిష్టను మరింత ఇనుమడింప చెయ్యాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తిరుమలకు వచ్చిన వెంటనే ఒక మంచి నిర్ణయం ఆయన తీసుకొని మా అందరితోనూ కూడా మాట్లాడడం జరిగింది. దేశమంతా కూడా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలంతా కూడా వెంకటేశ్వర స్వామి లేదా హిందూ దేవాలయాలను నిర్మించాలా, అలాగే కొండ మీద మీరు 1,00,000 రూపాయలకు మించి డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళకే దర్శన ఏర్పాట్లలో ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారని, అంతకంటే తక్కువ ఇచ్చేటువంటి దిగువ మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లతో వాళ్ళ దగ్గర కూడా ఒక స్పెషల్ దర్శనం లాంటిది ఏర్పాటు చేసి ఆ డబ్బులతో మీరు ఈ దేవాలయాల నిర్మాణాన్ని, దేవాలయాల జీర్ణోద్ధర కార్యక్రమాన్ని చేపట్టితే చాలా బాగుంటుంది అన్నటువంటి సంకల్పాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. ఆయన సంకల్పము, ఆ ఆదేశం ప్రకారమే టీటీడీ బోర్డు వెనువెంటనే 10,000 రూపాయలు చెల్లించినటువంటి భక్తులకు శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆ 10,000 రూపాయలు చెల్లిస్తే స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు మా కాలంలోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రారంభమయ్యింది. అది కూడా ఆయనకు వచ్చిన ఆలోచన. రాష్ట్రమంతా కూడా, దేశంలో ఎక్కడైనా కూడా ఈ నిధుల ద్వారా ఆలయాలను నిర్మించండి అనని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన నాదే అని చెప్పాడు. ఈయన గారు ఉన్నప్పుడు 10 రూపాయలు దానికి డొనేషన్స్ రాలా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసినారు. 10,000 రూపాయలతో ఒక మంచి దర్శనాన్ని ఏర్పాటు చేసి ఆ దర్శనం ద్వారా వచ్చినటువంటి డబ్బులతో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అవసరమైన ప్రతి చోట హైందవ ధర్మ పరిరక్షణ కోసమని దేవాలయ సంస్కృతిని విస్తృతంగా చెయ్యండి అన్నటువంటి ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన వలనే శ్రీవాణి ట్రస్టులో 2019వ తారీఖు నుంచి, 19వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే 2038 కోట్ల రూపాయల నిధులు జమకూరినాయి. ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అనునిత్యము దాని మీద నిందలు మోపటంతోనే సరిపెట్టారు. మామూలుగా కాదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆ తర్వాత నోరు ఇద్దరికి చెతికెల పడిపోయి ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దేశమంతా దేవాలయాలు నిర్మించండి, హైందవ ధర్మ పరిరక్షణ కాపాడాలనని రంగనాయకుల మంటపంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉపన్యాసంలాగా దంచినారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ శ్రీవాణి నిధుల ద్వారానే 3500 దేవాలయాలను నిర్మించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందులో 300 ఆలయాలను, పురాతన ఆలయాలను జీర్ణోద్ధరణ చేయించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఓ ఆలోచన ఎంత గొప్పగా దేశమంతా కూడా గుడులు నిర్మింప చేయగలిగిందో అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సంకల్ప బలం. మీరు ఊరికనే మాటలు చెప్పటం తప్ప, మా మీద నిందలు వేయటం తప్ప ఆచరణలో చేసేదేమి లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారే ఉండి ఉంటే ఆ నిధులతో మొత్తం దేశమంతా 10,000 కాదు కదా, 1,00,000 గుడులకు పైన వెంకటేశ్వర స్వామి హిందూ దేవాలయాలను నిర్మించటానికి ఆయన కృషి చేసి ఉండేవారు. మొన్న ఆయన అంటారు, ఇంకా దేశంలో ఎక్కడైనా ఇంకొక 5,000 ఆలయాలను నిర్మించండి అని. 5,000 ఆలయాలు కాదు, 1,00,000 వెంకటేశ్వర స్వామిని ఇతర దేవాలయాలను జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే ఖచ్చితంగా నిర్మించి ఉండేవారు. మీరు ఆ రోజు ఏమన్నారు? ఈ నిధులన్నీ తాడేపల్లి ప్యాలెస్కు పోయినాయి అంటారు చంద్రబాబు గారు. అంటే ఇప్పుడు ఈ నిధులన్నీ కూడా మీ ఇంటికి వస్తున్నాయా? మీరు ఆ మాట అన్నప్పుడు మేము అనాలి కదా, శ్రీవాణి నిధులన్నీ కూడా మీ ఇంటికి తరలించేస్తారా 5,000 గుళ్ళు కట్టేసి? దేవాలయాలు ఇతర అన్ని రాజధానులలో దేవాలయాలను నిర్మిస్తామని ఆయన ఆ ప్రసంగంలో చెప్పినారు.
జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనగర్లో ఎక్కడైతే ఉద్రిక్తతలు పెద్ద ఎత్తున ఉన్నాయో ఆ శ్రీనగర్లోనే శ్రీవాణి నిధుల ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినటువంటి గొప్ప మనస్సు జగన్మోహన్ రెడ్డి గారిది. నవీ బాంబేలో ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారే ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి ఇక్కడ హిందూ మా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కట్టడానికి మీరు స్థలం ఇవ్వాలి అని అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే, ఆనాటి ముఖ్యమంత్రి గారే తిరుమలకు వచ్చి టీటీడీ బోర్డు సమావేశంలో ఉండగా 10 ఎకరాలు దాదాపు 1000 కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలాన్ని టీటీడీకి అందించిన తరువాత ఒక దాతతో అక్కడ అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినటువంటి సంగతి కూడా గుర్తు చేస్తున్నాం. అలాగే భువనేశ్వర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినాం. వైజాగ్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అతిపెద్దది నిర్మించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఇలా అనేక రకాలుగా ఆయన సంకల్ప బలంతో వేలాది దేవాలయాల నిర్మాణానికి ఈ శ్రీవాణి నిధులే. మీరు ఏ శ్రీవాణి నిధుల మీద బండలు వేశారో, అపనిందలు వేశారో, విషం చిమ్మినారో ఆ విషం విషవాయువులై వాయువుగా మొత్తం హిందువులందరికీ ప్రసరింపజేసి ఓట్లు దండుకున్నారో ఈ రోజున మీరు అదే శ్రీవాణి గురించి అతి గొప్పగా మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని తెలియజేస్తున్నా. అది గ్రేట్నెస్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పుకోవాలా, మీలాగా అక్కడ మైకు పెట్టుకొని రంగనాయకుల మంటపంలో ఉపన్యాసం దంచలా. ఆయన ఇలాంటి మంచి పనులు చెయ్యండి అని చెప్పిపోయినారు. ఈయన గారు అక్కడ మైకు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి నన్ను పెంచినాడు, ఈ ఆలయం ద్వారానే నేను పెరిగినా, ఆయన్ను చూస్తేనే పెరిగినా, ఇలాంటి మాటలు కాదు. చేతల మనిషి జగన్మోహన్ రెడ్డి గారు, ఏది చెప్పుకోని మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మళ్ళా అక్కడ మాట్లాడుతూ నిన్న 4500 మందికి గంటలో దర్శనం చేయించటమే చాలా గగనమైనటువంటి విషయం. అలాంటిది ఈయన artificial intelligence command control system ద్వారా 5500కు దర్శనం చేయించండి అని చెప్తున్నాడు.
చంద్రబాబు గారు, ఇంతకు మీరు సంతృప్తికరమైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి పూర్తి వ్యతిరేకులు అనేటువంటి అర్థం వస్తూ ఉంది. దానివల్ల ఇక లోపలికి పోయిన వాళ్ళనందరినీ మెడబెట్టి తోసేటట్టుగా ఉన్నారు. 4500 మందికే అతి కష్టం మీద దర్శనం జరుగుతూ ఉంటే మరో 1000 మందికి ఎలా దర్శనం చేయించగలరు? మీరు బయట క్యూ లైన్ల నిర్వహణలో కావచ్చును, బయట అధికారికమైనటువంటి వ్యవహారాలలో ఈ టెక్నాలజీ వాడచ్చు, కానీ గుడి లోపల ఈ టెక్నాలజీని వాడడానికి ఆగమశాస్త్రం అంగీకరించదు అన్న విషయం తెలిసి కూడా 5500 మందికి దర్శనం చేయిస్తాను అంటున్నాడు. నేను అందరి భక్తులకందరికీ చెప్తున్నా, ఈయన 5500 మంది భక్తులకు దర్శనం చేయిస్తే వెంకటేశ్వర స్వామిని చూసేటువంటి వాళ్ళెవరు కూడా ఇక గోడలు చూసుకొని వచ్చేయాల్సిందే, ఆలయ గోడలు చూసుకొని రావాల్సిందే తప్ప సంతృప్తికరమైనటువంటి దర్శనం అన్నది ఇక దుర్లభము. ఏదైనా కూడా గొప్పలు చెప్పుకోవటానికి కూడా ఒక అర్థం ఉంది. ఇష్టం వచ్చినట్టుగా మీరు తోచిందంతా కూడా నేను ఏం చెప్పినా కూడా నమ్మేస్తారు అని మాట్లాడుతూ ఉంటే అంతకంటే దారుణం మరొకట్లేదు. అమరావతిలో గ్రాఫిక్స్ చూపించినట్టుగా ఆదిదేవుణ్ణి కూడా ఏమన్నా గ్రాఫిక్స్లో చూపించదలుచుకుంటున్నారా మీరు? ఏమన్నా గుళ్ళో కెమెరా పెట్టి బయట టీవీలు పెట్టి స్వామివారిని ఏమన్నా ఆ రకంగా చూపించి పెరిగినటువంటి టెక్నాలజీ కారణంగా ఈ రకంగా భగవద్ దర్శనం చేయిస్తాను అని చెప్పదలుచుకున్నారా మీరు? ఏం చేయదలుచుకుంటున్నారు? ఇంతకంటే దారుణమైనటువంటి విషయం మరొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి అంగీకరించండి. దాని మీద దాడి చేశారు. దాడి చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ ప్రాజెక్టును గురించి పెద్దగా పొగుడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను ఇనుమడింపజేయటానికి ఎనలేనటువంటి కృషి చేసినారు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, ఈయన ఏ టెక్నాలజీని గురించి మన బూతు పంచాంగ పాండిత్య పాషాండ ప్రవచనాసురుడైనటువంటి పాలక మండలి అధ్యక్షులు బిఆర్ నాయుడు గారు బూతు పంచాంగ పాండిత్య పాషాండ ప్రవచనాసురుడైనటువంటి ఆయన జిహ్వాగ్రంలో తుచ్చమైనటువంటి నిందాస్థితులు నర్తిస్తూ ఉంటాయి. సాక్షాత్తు టీటీడీ చైర్మన్ కార్యాలయంలోనే ఆయన గారు ఒక టీవీ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ మామూలు బూతులు తిట్ల చైర్మన్ కార్యాలయంలోనే ఆయన గారు ఈ ఏఐ టెక్నాలజీతో సులభ శైలి దర్శనం చేయిస్తాను అంటారు. ఏం మాట్లాడాలా? ఇక దీని మీద ఎవరైతే స్పందించాలనో శ్రీవాణి ట్రస్టును గురించి విపరీతంగా మాట్లాడినటువంటి ఒకప్పుడు అభ్యుదయ ఆధునిక ప్రస్తుత సనాతన ధర్మాన్ని ఏ కీలు కా కీలు విరిచేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన స్పందించడం పూర్తిగా మానేశాడు. తుఫాను వేగంతో మహోద్ధృతంగా సనాతన ధర్మాన్ని తుత్తునియలు చేసేసాడు ఆయన. రావటం మాత్రం ప్రచండ వేగంతో వచ్చినాడు, మహోద్ధృతమైనటువంటి వేగంతో ఆ తర్వాత మౌనాన్ని పాటిస్తున్నారు. ఈరోజు మాట్లాడండి, శ్రీవాణి ట్రస్టును గురించి మాట్లాడండి. ఈ శ్రీవాణి ట్రస్టును గురించి ఈ బిఆర్ నాయుడు నేను క్యాన్సిల్ చేసేస్తానని కూడా మాట్లాడినారు. రాగానే, రాకముందు మాట్లాడినారు, వచ్చిన తర్వాత మాట్లాడినారు. ఇప్పుడు మేము ఆనాడు 1000 టికెట్లు ఇస్తూ ఉంటే 1500కు పెంచింది ఆయనే. ఇప్పుడు మొన్న బోర్డు సమావేశంలో ఇక మీదట 2000 టికెట్లు పెంచాలా అని నిర్ణయం తీసుకునేది కూడా ఈ బిఆర్ నాయుడు గారే. ఇలా సాగుతోంది ఈ కూటమి పాలనలో. ఇంత విషయాలను జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాలనైతే చెప్పుకోవటానికి ఆయన పెద్ద ఇష్టపడరో చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయన అనుంగు అనుచరులంగా మా మీద ఉన్నది కనుక ఈ రోజున ఈ విషయాలన్నీ కూడా మరొక్క మారు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దేన్నైతే ఉక్కుపాదంతో అణిచేస్తాము అనని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారో దానిని పాతాళం నుంచి లోపలున్నటువంటి ఖనిజాలన్నీ కూడా లాగి పారేద్దాము అనని ప్రాక్టీస్లో చూపిస్తారు. అలా ఈ రోజున గ్రైనైట్ వ్యాపారం నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా అనుమతులు లేని తవ్వకాలతో అజేయంగా, దిగ్విజయంగా, అద్భుతంగా ఈ ప్రభుత్వ అనుమతితో ఆశీర్వాదంతో నడుస్తున్నది. అంతే కూడా కాకుండా ఈ మధ్యనే కుప్పానికి సంబంధించి అనుకుంటా బహుశా జనసేనకు సంబంధించినటువంటి ఒక యాక్టివ్ కార్యకర్త దగ్గర 100 కేజీల గంజాయిని కూడా ఉక్కు పాదంతో అణిచేస్తానన్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. తొక్కేస్తాను ఇటు వాళ్ళందరినీ యాంటీ సోషలిజం అంటే. తొక్కటం అంటే ఇంత గొప్పగా పైకి లేపటము అనని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇష్టం వచ్చినట్టుగా గంజాయి వ్యాపారం, వరి పంట కంటే కూడా ఆంధ్ర రాష్ట్రంలో వరి పంట మానేయమని కూడా చెప్పినారు చంద్రబాబు గారు. వరి పంట మానేసి గంజాయి వ్యాపారం చేసుకుంటే ఎక్కువ ఫలసాయం వస్తుంది అన్నటువంటి నర్మగర్భ సందేశం అందులో ఉన్నది.
సార్, తిరుపతిలో భూ కబ్జాలు బాగా పెరిగిపోయాయి. ఇటీవల ప్రెస్ మీట్లు ఎక్కువైపోయాయి.
ప్రెస్ మీట్లు ఎక్కువైపోయినాయా, భూ కబ్జాలు ఎక్కువైనాయా?
భూ కబ్జాలు అవుతుందని ప్రెస్ మీట్.
భూ కబ్జాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రజాగళాలు వినిపిస్తున్నాయి.
ఆ పార్టీ నాయకులే ప్రశ్నలు పెడుతున్నారు.
నేను ఇప్పటి వరకు చెప్పింది అదే. ఈ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దేన్నైతే ఉక్కుపాదంతో అణుస్తామనంటారో అణిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని. చేసేది ఏ కార్యక్రమాన్ని అణుస్తాము అని అంటారో ఆ కార్యక్రమాలని విచ్చలవిడిగా వీళ్ళ నాయకులు చేసుకోమని అర్థం. బాలకృష్ణ గారు దాదాపు 20 ఏండ్ల ముందే ఆయనకు పిచ్చి పట్టింది అన్నటువంటి విషయాన్ని నేనంటున్న మాట కాదు, సాక్షాత్తు వాళ్ళ బావగారైనటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏది నిజం అన్నటువంటి పుస్తకంలో, ఏది నిజం అనుకుంటారు అది, ఆ పుస్తకంలో స్పష్టంగా రాయటం జరిగింది. ఆ రోజున వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డునో ఎవరినో ఆయన కాల్చినప్పుడు ఆయన మానసిక పరిస్థితిని గురించి డాక్టర్లు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు వీటిలన్నింటి మీద దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారే లిఖితంగా రాసినటువంటి పుస్తకం అది. ఆ రోజున ఆ సంఘటన జరిగినప్పుడు ఆ తరువాత కూడా నేను ఆనాటి ముఖ్యమంత్రి మా గురువుగారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారితోనే ఉన్నా. నాకు కూడా రామారావు గారి మీద ఉన్నటువంటి అపరిమితమైనటువంటి అభిమానము, బాలకృష్ణ గారి మీద ఆయన కుమారుడుగా ఉన్నటువంటి ఇష్టంతో నేను కూడా అన్నయ్య ఈ విషయము కొంచెం అన్సీరియస్గా ఉంటే బాగుంటుందేమో అన్నటువంటి వాడిని నేను కూడా రాజశేఖర్ రెడ్డి గారి దయా దాక్షిణ్యాలతోనే ఆనాడు బాలకృష్ణ గారు ఆ కేసు నుంచి విముక్తుడైనాడు. ఆ కృతజ్ఞత బాలకృష్ణ గారికి ఉంటుంది అనుకున్నా.
రామారావు గారి కొడుకుగా ఆయన మీద చూపించినటువంటి అభిమానాన్ని రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దుర్మార్గంగా నిన్న అందరూ అంటున్నటువంటి మాట ఆయన తప్పతాగి మాట్లాడినారు అని అంటున్నారు. ఆ సమావేశంలో అనలైజర్స్ కూడా ఆయన అసెంబ్లీలో పెట్టాలా అన్నటువంటి అంత దారుణంగా మాట్లాడడం అన్నది ఆయన విజ్ఞతకే వదిలేయాల్సినటువంటి పని.